అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చాలామంది గంట సింబల్ ఆల్ పెట్టుకోవట్లేదు, దయచేసి ఆల్ పెట్టుకుని లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అట్ the same time ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డుకి ఎటువంటి అప్లికేషన్స్ అయితే రిలీజ్ అయితే చేయలేదు. అలాగే ఫ్యామిలీ డిజిటల్ కార్డుకి ఎటువంటి పత్రాలు ఎవరి దగ్గర కొనొద్దని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క డిజిటల్ కార్డులు వచ్చిన తర్వాత దాంట్లోనే ప్రతి పథకం ఇవ్వడం జరిగింది. అంటే మొట్టమొదటి పథకం ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి లేటెస్ట్గా వచ్చినటువంటి రైతు రుణమాఫీ వరకు అన్ని పథకాలు కూడా ఆ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డులోనే పెడతారు. అయితే ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం, ఆ పథకానికి సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి స్క్రూటినీ చేయడం జరిగింది, అర్హులు లిస్ట్ తీయడం జరిగింది. అయితే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులు వచ్చిన తర్వాతే ఈ యొక్క దీపావళి సందర్భంగా మహిళలకి రెండు వేల ఐదు వందలు వేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు, అయితే మ్యాక్సిమం అదైతే వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మహిళలందరూ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఉచిత బస్సు వాళ్ళ గురించి, గ్యాసు, అలాగే జీరో కరెంటు అయితే ఇవ్వడం జరిగింది. అయితే మహిళలందరికీ కొంచెం చేదోడు వాదోడుగా ఉండే పథకం ఏదైనా ఉందంటే అది యొక్క రెండు వేల ఐదు వందలు మాత్రమే. ఒకవైపు పెన్షన్ వచ్చే వాళ్ళు ఉన్నారు, మరోవైపు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పొందుకునే వాళ్ళు ఉన్నారు. అయితే మధ్యస్థంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే విద్యార్థులకేమో ఫీజు రియంబర్స్మెంట్ లాంటివి వస్తాయి, పెళ్ళైతే షాదీ ముబారక్ లాంటివి వస్తాయి. అయితే మధ్యస్థంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి పథకాలు రావు కనుక ఈ రెండు వేల ఐదు వందలని మ్యాక్సిమం విడుదల చేస్తే మనకి ఈ యొక్క దీపావళికి విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.